Welcome to Leela Chronicles. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక ఊళ్ళో జమీందారు వద్ద ఎల్లమ్మ అనే ఆవిడ పరిచారికగా పనిచేస్తుంది. అతని భర్త కూడా జమీందారు వద్ద పనిచేసిన వాడే. ఎల్లమ్మకు సింగన్న అనే ఒక కొడుకుండేవాడు. వాడు తెలివిగలవాడే కానీ ఒట్టి సోమరిపోతు. సింగన్న భవిష్యత్తు గురించి ఎల్లమ్మకు విచారం పట్టుకుంది. ఆమె వాడితో, నీకు ఏ పని రాదు, ఏ పని నేర్చుకోవు, ఇలా ఉంటే ముందు ముందు నీ గతేంగాను, ఏదైనా పనిలో చేరరా అని అనింది. తల్లి చెప్పింది నిజమేనని తోచి సింగన్న, నా తండ్రి జమీందారు గారి దగ్గర పనిచేశాడు, నాకు కూడా అక్కడే పనిప్పించు అన్నాడు. ఎల్లమ్మ సంతోషించి వెళ్ళి జమీందారుతో ఆ మాట చెప్పింది. జమీందారు సింగన్నను పనిలో పెట్టుకోవడానికి ఒప్పుకుంటూ, వాడికి ఏ పని రాదంటున్నావు, అయినా నిన్ను గురించి నీ భర్తను గురించి వాడికి ఏదో పని ఇస్తాలే, వాడిని తీసుకురా అన్నాడు. మర్నాడు ఎల్లమ్మ సింగన్నను జమీందారు దగ్గరికి తీసుకొచ్చింది. జమీందారు వాడితో, నువ్వు ప్రస్తుతం మా గేదెలు కాస్తూ ఉండు, జాగ్రత్త సుమా, గేదె ఖరీదు ఐదు వందలు, ఒక్క గేదె తప్పిపోయిందంటే ఐదు వందలు వసూలు చేస్తానన్నాడు. గేదె ఖరీదు అంత ఉండదు, కానీ అలా అంటేనే గాని తన కొడుకు పని మీద శ్రద్ధ ఉండదని జమీందారు ఆ మాట అన్నట్లుగా అర్థం చేసుకుంది ఎల్లమ్మ. తరువాత సింగన్న కొన్ని రోజుల పాటు జమీందారు గారి గేదెలు మేపుతూ వచ్చాడు. కానీ వాడికి ఆ పని ఏమాత్రం నచ్చలేదు. వాడికి కొంత చదువు లెక్కలు వచ్చు. అందుచేత జమీందారు గారు వాడికి ఇంతకన్నా కాస్త మంచి పని ఇయ్యొచ్చు, ఇంతకన్నా తెలివైన పని చేయగలనని జమీందారు గారికి ఎలాగైనా తెలియపరచాలి. అందుకు వాడొక ఆలోచన చేశాడు. ఒకనాడు సింగన్న జమీందారు గారి గేదెలను కాసేపు మరో కుర్రాడికి అప్పగించి ఆ పని చూసినందుకు వాడికి కొంచెం బెల్లము పప్పు ఇచ్చాడు. ఒక గేదెను మాత్రం తోలుకొని పక్క గ్రామానికి వెళ్ళాడు. దాని వీపు మీద ఒక్క రూపాయికి గేదె, కొందల్చిన వారు సాయంత్రం మైదానానికి రావచ్చు అని శుద్ధ ముక్కతో రాసి గేదెతో సహా మైదానానికి చేరాడు. ఒక్క రూపాయితోనే గేదెను కొందామన్న ఆశతో మైదానం మీద దాదాపు రెండు వేల మంది చేరారు. సింగన్న వాళ్ళతో, మీరంతా గేదెను కొందామని వచ్చారు, కానీ ఒక్క గేదెను ఇంతమందికి అమ్మలేను కదా, చీటీ వేసి ఎవరి పేరు వస్తే వారికి ఆ గేదెని అమ్మేస్తాను, చీటీ కట్టదలిచిన వారు నాకు రూపాయి చొప్పున ఇవ్వండి అన్నాడు. అందరూ సింగన్నకు తాము తెచ్చిన రూపాయి ఇచ్చారు.
సింగన్న అందరి పేర్లు చీటీల మీద రాసుకుని వారిలో ఒకరి చేత చీటీ తీయించి ఆ పేరు వచ్చిన వాడికి గేదెనిచ్చేసి రెండు వేల రూపాయలు పట్టుకొని యజమాని వద్దకు వెళ్ళి, మీ గేదె పోయింది, ఇదిగో డబ్బు అని తాను సంపాదించిన డబ్బంతా యజమాని ముందు పెట్టి జరిగిన సంగతంతా చెప్పాడు. జమీందారు ఆశ్చర్యపడిపోయి, ఓరే నీకెంత బుద్ధుందిరా, నువ్వు ఇక గేదెలు కాయకు అని సింగన్న కొంత డబ్బు బహుమానంగా ఇచ్చి వాణ్ణి తన లెక్కలు చూడడానికి పెట్టుకున్నాడు. తన కొడుకు తెలివితేటలకు అక్కరకు వచ్చాయని ఎల్లమ్మ కూడా సంతోషించింది. అలా సింగన్న గేదెల కాపరి నుంచి లెక్కల పండితుడయ్యాడు. తల్లి ఈ గర్వంతో కన్నీళ్లు తుడుచుకుంది. ఆమె ఆశకు ఫలితం వచ్చింది. పని అంటే కష్టమే కాదు, తెలివిని కూడా వాడాలి. తెలివిని ఉపయోగించుకున్నవాడే నిజంగా విజేత. ఇదండి కదా. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.